Back to our channel Cheshvikanvitha vlogs. ఇప్పుడైతే నేను మన 19 కిడ్స్కి ఇష్టమైన అంటే ఫేవరెట్, అప్పుడులో ఎక్కువ స్నాక్స్ ఉండకపోతుండే, పిల్లలకు మనీ కూడా ఇవ్వకపోతుండే. 1 రూపీ పెట్టి మనము మన బొంగు ముద్దలు కొనుక్కుంటుండే. ఇగో మురుమురాలు అంటారు, బొంగులు అంటాము మేము తెలంగాణలో. బొంగు ముద్దలు ప్లస్ బెల్లం. ఏం లేదండి, ఇది ఈజీ చేసుకోవడం అయితే. ఇగో బెల్లం పాకం పట్టుకొని బొంగు కొంచెం చల్లారిన తర్వాత బొంగులేసి కలుపుకొని ముద్దలు కట్టుకోవడమే. ఇప్పుడు ఈ ప్రాసెస్ అనేది చూపిస్తా. నేను కూడా ఇంటర్వెల్ టైంలో అంటే బ్రేక్ టైం అనమాట, మాకు అప్పుడు 3 o'clock అట్లా బ్రేక్ టైం ఇస్తుండే. 1 రూపీ 2 రూపీస్ ఇస్తే 1 రూపీ పెట్టి కొనుక్కొని తింటుండేవి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇలా 10 మినిట్స్లో అయిపోతుంది అంతే. ఇక దీనిపైన కడాయి పెట్టుకున్నా, దీనికి ఒక కప్పు తీసుకున్నా బెల్లము. ఇది తిక్కు, మనం పాకం రావాల్సిన అవసరం లేదు, నార్మల్ పాకం వస్తే సరిపోతుంది. ఇక ఇలా హాఫ్ కప్పు వాటర్ వేసుకుందాము.
బెల్లం వేసిన కప్పు.
మనకి బెల్లం పాకం అనేది ముదురు రావద్దు, ఎందుకంటే గట్టిగా అవుతుంది, కొరక కొరక కూడా కొరకలేము. మనకి తీగ పాకం రావాలి. ఇగో ఇప్పుడే చిక్కబడుతుంది బెల్లము చూడండి. ఇది కొంచెం తీగ పాకం వస్తే చాలు. ఈ బొంగులు అందులో వేసి కలుపుకొని చల్లారిన తర్వాత ఉండలు కట్టుకుంటే అయిపోతుంది. మీరు పాకంలోనే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు నెయ్యి.
అయింది కదా, దీన్ని దింపుతున్నా. దింపి కొంచెం ఇలా ఇది కలిపి కొంచెం కూల్ అయిన తర్వాత ముద్దలు కట్టేస్తా. ఈజీ, ఎవరైనా చేయొచ్చు ఇది.
కొంచెం చిక్కగా రావాలా మమ్మీ?
చిక్కగా అయితే ఇప్పుడు వేస్తే ఇలా కలిపేయచ్చు.
ఆ రసం అంతా ఇల్లేస్తావా, ఇదే అల్లేస్తావా?
ఇదే బొంగులో అల్లేసుకోవాలి.
కొంచెం ఉందిగా రసం.
రసం కాదు అది, బెల్లం పాకం.
నాకు
ఇంకో ఇప్పుడు ఇదంతా కలిపేటట్టు కలుపుతాం. ఒక దూరము బెల్లం పాకం అంతా ఈ బొంగులకు అనేది అంతా అంటాలి, మంచిగా కలుపుకోవాలి. మరీ అంత పలచగా కూడా ఉండొద్దండి, నార్మల్గా మన లేత పాకం వచ్చేటట్టు చేసుకోవాలి. అంత తిక్కు అది చిక్కటి పాకం కాకుండా, ముదురు పాకం కాకుండా, లేత పాకం కాకుండా నార్మల్గా వచ్చేటట్టు బెల్లం అనేది మనము పాకం పట్టుకోవాలి, మందంగా తిక్కుగా అయ్యేటట్టు.
ఇంకో మొత్తం అయితే కలుస్తుంది. అల్లది బెల్లం అయితే తీగపాకం రావాలండి. బెల్లం తీగపాకం వస్తే మనకి ఉండాలంటే గట్టిగా, ముదురు పాకం అయినా అనుకోండి మరీ గట్టిగా పడిపోతాయి. ఇగో చూడండి, నేను లేత పాకం అయితే పట్టిన, లేత పాకం అయితే చూపించలేకపోయినా. అంటే ఇంతకుముందు చాలా వీడియోస్లో చేసిన, ఒకసారి చూడండి వీడియోస్ తెలుస్తుంది. వీడియో తీయడం మర్చిపోయా. ఇగోండి ఫైనల్లీ బొంగు ముద్దలు అయితే రెడీ అయిపోయినాయి. బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే కామెంట్ చేయండి.
బాయ్.